అందరికీ నమస్కారం. నేల మీద జాబిలి PART -1. అనురాగ్ ఒక రచయిత. కొత్త నవల రాస్తున్నాడు. అంతలో తలుపు దగ్గర ఒక ఆవిడ నించొని ఉంటుంది. టక్ టక్ మని తలుపు మీద శబ్దం చేసింది. ఆ శబ్దానికి అనురాగ్ తలుపు వైపు చూశాడు. ప్రశ్నార్థకంగా ఆవిడ వైపు చూసి ఎవరు మీరు అని అడుగుతాడు. అనుని పిలుస్తారా అంటుంది వచ్చిన ఆవిడ. నా పేరు అనురాగ్, ముద్దుగా నన్ను అను అంటారు. మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదే అని కూడా అంటాడు. అను అంటే మీరా? నేను ఒక అమ్మాయి అనుకొని వచ్చానండి. నిన్న పేపర్లో మీరు ప్రకటన ఇచ్చారు కదా అని అంటుంది ఆవిడ. అప్పుడు చూశాడు అనురాగ్ ఆమె చేతిలో ఉన్న న్యూస్ పేపర్ని. అతనికి అర్థమయ్యింది. నిన్నటి పేపర్లో అనురాగ్ ఒక ప్రకటన ఇచ్చాడు. నగర శివార్లలో 2 గదులు ఇల్లు, ఒక హాలు, కిచెను, 5,000 రూపాయలు అద్దె. ఆ ఫ్లాట్ షేర్ చేసుకోవడానికి ఎవరికైనా ఇష్టం ఉంటే రాగలరు ఈ ఇంటి అడ్రస్కి అని అనురాగ్ ఇచ్చిన ప్రకటన అది. కేరాఫ్ దగ్గర పూర్తి పేరు అనురాగ్ అని కాకుండా అను అని రాశాడు. అందువల్ల ఈ అమ్మాయి ఆ ఫ్లాట్లో షేరుగా ఉండడానికి ఇష్టపడి అక్కడికి వచ్చింది. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత అను అంటే అమ్మాయి కాదు అబ్బాయి అని తెలిసింది. నన్ను క్షమించండి, నేను కూడా నా పేరు చూసి ఇలా ఓ అమ్మాయి వస్తుందనుకోలేదు. ఎవరైనా అబ్బాయిలు వస్తే ఒకరిద్దరం కలుపుకొని ఆ ఇంట్లో ఉండి ఇంటి అద్దెను షేర్ చేసుకుందాము అనుకున్నాను అని నిజాయితీగా చెప్తాడు అనురాగ్. అప్పుడు ఆమె మౌనంగా విని దిక్కుతోచని దానిలా కొద్ది క్షణాలు నిలబడిపోయింది. ఆ తర్వాత నిస్సత్తువుగా సూట్ కేసుని అందుకుని తిరిగి వెనక్కి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయాక లోపలికి వచ్చి కూర్చొని ప్యాడ్ అందుకొని మళ్ళీ నవల రాయటం ప్రారంభించాడు అనురాగ్. కాసేపటి తర్వాత అనురాగ్ నవల రాస్తుండగా మరలా గుమ్మంలో చప్పుడయ్యింది. అనురాగ్ అటు తిరిగి చూశాడు. గుమ్మంలో ఇందాక వచ్చిన ఆవిడే మళ్ళీ నించుని ఉంది. ఆమెను చూస్తూనే అనురాగ్ లేచి ఏదో అనబోయేంతలా, మీరు మీ ఇంటికి షేర్ చేసుకోవడానికి ఎవరైనా దొరికారా అని అడిగింది. ఇంకా ఎవరూ రాలేదంటీ, అయినా మీకెందుకు అంత ఇంట్రెస్టు అని ఆశ్చర్యంగా అన్నాడు. అయితే మీతో పాటు నేను ఆ ఫ్లాట్ని షేర్ చేసుకోవడానికి వీలుంటుందా అని సంకోచిస్తూ నెమ్మదిగా అడిగింది. ఏంటి, మీరు నాతో ఫ్లాట్ షేర్ చేసుకుంటారా అని ఆశ్చర్యంగా చూశాడు అనురాగ్.
ఇప్పుడు మీరు ఉంటున్న గది వాచ్మెన్ రామ్దేవ్ గారి గది. పాపం నాకు ఫ్లాట్ దొరికే వరకు ఇక్కడే ఉండమని అనుమతించాడు. అయినా ఈ కాస్త సమయంలో మీరు నాతో ఉండడానికి ఎలా ఒప్పుకున్నారు? నా మీద మీకు అంత నమ్మకమేంటి అని అనురాగ్ వచ్చిన ఆవిడ్ని ప్రశ్నిస్తాడు. మీ మీద నమ్మకం కాదండి, నా మీద నాకు నమ్మకం ధైర్యం ఎక్కువ, అందుకే వచ్చాను అని పైకి చెప్తుంది. కానీ ఇందాక బయటికి వెళ్ళిన తర్వాత వాచ్మెన్ గారిని ఆ ఇంటి గురించి, ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి గురించి అన్ని విషయాలు తెలుసుకొని అతని వల్ల ఎటువంటి ప్రమాదం లేదు అని తెలుసుకున్న తర్వాతే ఆవిడ తిరిగి ఆ ఇంటికి వచ్చింది. మరి ఒక అబ్బాయి నేను కలిసి ఇంటిని షేర్ చేసుకుంటాము అంటే ఇంటి గల వాళ్ళు ఇంటిని అద్దెకిస్తారు. కానీ ఇలా ఒక అమ్మాయితో రూమ్ షేర్ చేసుకుంటాను అంటే ఎవరిస్తారండి అంటాడు అనురాగ్. కాసేపు ఆలోచించిన ఆవిడ, సరే అయితే వాళ్ళకి మనం భార్యాభర్తలమని చెప్పి ఉందాం, ఏమంటారు అని తిరిగి ప్రశ్నిస్తుంది. ఆ మాటలకి అనురాగ్ ఆవిడ వైపు అయోమయంగా చూస్తాడు. ఏంటండి అలా చూస్తున్నారు? ఇది మనిద్దరి మధ్య ఉన్న ఒక సర్దుబాటు ఒప్పందం మాత్రమే. దీని అలుసుతో మరే విధంగా ప్రవర్తించకూడదు అంది. అంటే అన్నట్లు దెబ్బతిన్నట్లు చూశాడు. అంటే అంటే ఏమీ లేదు, మీరు నా పర్సనల్ విషయాల్లో ఏమాత్రం జోక్యం చేసుకోకూడదు. అలా జరిగితే నేను సహించను సీరియస్గా చెప్పింది. ఓ ఓకేనండి, నాకు మీతో అస్సలు ఇంట్రెస్ట్ లేదు, నేను కొత్త నవలలు రాయాలనుకుంటున్నాను అని అంటాడు. సరే అయితే మీ పేరేమిటి అని అడుగుతాడు అనురాగ్. నా పేరు నీరజ అంది. చాలా చక్కటి పేరు. నా పేరు అనురాగ్, అందరూ నన్ను అను అని పిలుస్తారు అని తనని తాను పరిచయం చేసుకుంటాడు. ఇద్దరు వనస్థలిపురంలో ఉన్న ఆ ఫ్లాట్కి వెళ్ళి భార్యాభర్తలము అని చెప్పి ఇంటి పైన ఉన్న గదిని అద్దెకు తీసుకుంటారు. కింద పోర్షంలో ఇంటి యజమానులు ఉంటారు. పైన వీళ్ళిద్దరూ ఉన్నారు. రెండు వేరు వేరు బెడ్రూమ్లు ఉన్నాయి. చెరొకటి యూజ్ చేసుకుంటున్నారు. కామన్గా హాలు, కిచెను ఉన్నాయి. వచ్చిన రోజు కొంచెం హడావుడి, ఇల్లు క్లీనింగ్ వల్ల సరిపోయింది. తర్వాత రోజు ఉదయం నీరజాకి మెలకువ వచ్చేసరికి ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. చుట్టూ చూసింది. అనురాగ్ ఎక్కడా కనపడలేదు. ఎక్కడికెళ్ళాడబ్బా ఇంత ఉదయాన్నే అని నీరజ ఆలోచిస్తుండేసరికి అప్పుడే స్నానం చేసి బయటికి వస్తాడు అనురాగ్. ఏవండి, నేను ఆఫీస్కు వెళ్ళాలి, అందుకే తొందరగా రెడీ అయ్యాను. నేను బయట హోటల్ నుండి కాఫీ తీసుకువచ్చాను. నేను తాగాను, మీరు తాగండి, మీరు రెస్ట్ తీసుకోండి అని అంటాడు అనురాగ్. మీరు తెచ్చిన కాఫీ నేను తాగను, మీరు నా విషయాల్లో జోక్యం చేసుకోవద్దు అని చెప్పాను కదా, నా కోసం ఎందుకు కాఫీ తెచ్చారు? కోపంగా అరుస్తుంది నీరజ.
ఆ మాటలకి అనురాగ్ మనసు చివుక్కుమంటుంది. I am sorry, అతను ఆమె మీద నుండి చూపు మరల్చుకుంటూ అన్నాడు. తను అతనితో కటువుగా మాట్లాడిందా? ఆమెకి త్రుటికాలం పాలిపోయిన అనురాగ్ మొహం కళ్ళ ముందు మెదిలింది. తనకి ఇబ్బంది కలుగుతుంది అని తను లేవకముందే స్నానాలు అన్నీ పూర్తి చేసుకొని దూరంగా ఉన్నాడు అని చిన్నగా అనుకుంటుంది. అంతలోనే అయినా నేను ఇలా గట్టిగా ఉండటమే మంచిది. మంచివాడు కదా అని చనువిస్తే రేపు నెత్తినెక్కుతాడు. ఈ మగవాళ్ళని నమ్మకూడదు అని గట్టిగా మనసులో నిశ్చయించుకుంటుంది. నీరజ గారు, ఈ ఇంటికి తాళం చెవి ఒకటే ఉంది. మనం ఇంకొక తాళం చెవి కొనుక్కునే వరకు మీరు బయటికి వెళ్ళాలి అంటే పక్కనున్న గులాబీ మొక్క దగ్గర తాళం పెట్టి వెళ్ళండి అని చెప్పి అనురాగ్ తన బ్యాగ్ను తగిలించుకొని గబగబా బయటికి వెళ్ళిపోతాడు. అనురాగ్ బయటికి వెళ్ళగానే నీరజ హాల్లోకి వచ్చి తలుపులు లోపల నుంచి గడియ పెట్టుకుంటుంది. అబ్బా, ఇక్కడెంత హాయిగా ఉంది అనుకుంటూ ఇల్లంతా ఒకసారి కలియ తిరిగింది. ఇక ఇప్పుడు అతనొచ్చే వరకు ఈ ఇంట్లో నేనొక్కదాన్నే ఉండొచ్చు, నాకు ఇష్టానుసారంగా కాలం గడపవచ్చు అన్న ఆలోచనలతో నీరజ ఆనందంగా వంటగదిలోకి వెళ్తుంది. ఒక్కసారిగా జీవితం పంజరంలో నుంచి బయటపడిపోయినట్లు అనిపించింది తనకి. ఆమె ఆ స్వేచ్ఛ ఇచ్చిన ఉత్సాహంతో ఏదో చిన్న పాట పాడుకుంటూ ఉప్మా చేసుకోవడానికి ట్రై చేస్తుంది. సరిగ్గా ఆ సమయంలో కాలింగ్ బెల్ మోగిన శబ్దం వినపడింది. అది విని ఒక్క నిమిషం షాక్ అవుతుంది నీరజ. ఎవరై ఉంటారు? నన్ను వెతుక్కుంటూ ఎవరైనా ఇక్కడికి వచ్చారా అని ఆ ఒక్క క్షణంలో మనసులో ఎన్నో రకాల ఆలోచనలు మెదిలాయి. అయినా ధైర్యం తెచ్చుకొని అడుగులో అడుగు వేసుకుంటూ తలుపు తీస్తుంది. ఎదురుగా ఇల్లు గల్లావిడ మొహానికి దట్టంగా పసుపు రాసుకుని నుదుట కుంకుమ బొట్టు పెట్టుకొని ప్రసాదం తీసుకుని వచ్చింది. ఆవిడ పేరు కనకదుర్గమ్మ. ఏంటమ్మా లోపలికి రమ్మని కూడా పిలవ్వు, అలాగే నన్ను చూస్తూ ఉన్నావేంటి అని అంటుంది కనకదుర్గమ్మ. చిన్నగా నవ్వుతూ రండాంటీ లోపలికి అని పిలిచింది. ఈరోజు తొలేకాదశి, ఉదయాన్నే పూజ చేశాను, మీకు ప్రసాదం ఇచ్చి వెళ్దామని వచ్చాను అని చెప్పి ప్రసాదం గిన్నెని నీరజ చేతిలో పెడుతుంది కనకదుర్గమ్మ. ఇంట్లోకి వచ్చిన కనకదుర్గమ్మ ఇల్లంతా ఒకసారి కళ్ళతోనే స్కానింగ్ చేస్తుంది. ఎక్కడా బట్టలు తప్పించి వేరొక సామాను కనపడదు. అలా మాట్లాడుతూ వంటగదిలోకి కూడా వెళ్తుంది. వంటగదిలో కూడా చిన్న సామాను తప్పించి వంట చేసిన ఆనవాళ్ళు ఏమీ లేవు. ఏంటమ్మాయి, వంటగదిలో సరిగ్గా సామాను లేవు, టిఫిన్ కూడా చేసినట్లున్నావు, ఏంటసలు నీ పనేంటి అని కనకదుర్గమ్మ అడుగుతుంది. దానికి నీరజ కొంచెం తటపటాయిస్తూ, హోటల్ నుంచి కాఫీ తెచ్చుకున్నామండి, భోజనం కూడా హోటల్లోనే చేస్తాము అని అంది. ఆ మాటలకి కనకదుర్గమ్మ ఆశ్చర్యపోతూ, అదేంటి, ఎందుకు ఇంట్లో వంట చెయ్యవా? మీ అమ్మా నాన్న వాళ్ళు వేరే కాపురం పెట్టేటప్పుడు మీకు సామాను కొనివ్వలేదా ఏంటి అని ఆశ్చర్యపోతూ అడుగుతుంది. ఆ మాటలకి సమాధానం ఏమి చెప్పాలో అర్థం కాక నీరజ తల వంచుకుని ఏదో ఆలోచిస్తూ, ఈరోజే బయటపడిపోయేటట్టున్నాము, ఇక వేరే ఇల్లు వెతుక్కోవాలి అని మనసులో అనుకుంటుంది నీరజ. ప్రేమించి పెళ్లి చేసుకున్నారా ఏంటి కొంపదీసి? బుగ్గలు నొక్కుకుంటూ కుతూహలంగా అడిగింది. చివ్వున తలెత్తి ఆమె వైపు భయంగా చూసింది నీరజ. ఏం చెప్పాలి, ఏమి చెబితే ఏం ముప్పు అర్థం కాలేదు. ఓరి దేవుడా అని అనుకుంటుంది. చెప్పమ్మా, నేనేమనుకోను, మీ అమ్మ లాంటి దాన్ని, నాకు నిజం చెప్పు, మీరు ప్రేమించుకుని పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్నారా అని అడిగింది. నీరజ ఇక తప్పుకునే అవకాశం లేక అవును అన్నట్లు మౌనంగా తల ఆడించింది. అలా చెప్పు, అందుకే మీరిలా ఉన్నారు. సర్లే, అవేమీ పట్టించుకోమాకు, మీ అమ్మ మీ నాన్నని నేను ఒప్పిస్తాను అంటుంది కనకదుర్గమ్మ. నాకెవరూ లేరండి అని సమాధానమిస్తుంది నీరజ. అదేంటి అని అనగా, మా అమ్మ చిన్నప్పుడే చనిపోయింది, మా నాన్న ఈ మధ్యకాలమే అనారోగ్యంతో చనిపోయాడు అని చెప్తుంది. నాన్న గురించి చెప్పగానే నీరజ కళ్ళల్లో కనిపిన కన్నీరుని చూసిన కనకదుర్గమ్మ, సర్లేరా, ఇంక అవేమీ అడగను, నేను వాటన్నిటినీ అడిగి నిన్ను బాధ పెట్టినట్టున్నాను అని సముదాయిస్తుంది కనకదుర్గమ్మ. పిచ్చిదానా, నీకెవరూ లేకపోవటేమిటి, నేనున్నాను, నాకు బిడ్డలు లేరు, ఈరోజు నాకు నువ్వు దేవుడిచ్చిన కూతురివి, నేను నిన్ను చూసుకుంటాను కదా అని కనకదుర్గమ్మ అనేసరికి ఆకస్మికంగా ఆమె చూపించిన అభిమానానికి వాత్సల్యానికి కరిగిపోయింది నీరజ. త్వరగా స్నానం చేసి తయారవ్వు, మనం బజారుకు వెళ్ళి ఈ సంసారానికి కావాల్సిన వంట సామాను అది తీసుకువద్దామని చెప్పింది. మరి ఆయన ఏమంటారో అని సంకోచంగా అంది నీరజ. ఏమంటాడు, ఈ రోజు నుంచి హోటల్లో తినే బాధ తప్పింది అనుకుంటాడు అంతే. నువ్వేమీ ఆలోచించకుండా 10 నిమిషాల్లో రెడీ అయి కిందకు రా, ఇద్దరం బయటికి వెళ్దామని చెప్పి వెళ్ళిపోతుంది కనకదుర్గమ్మ. ఆమె మాట ఎదురు చెప్పలేక షాపింగ్కి వెళ్తుంది నీరజ. నీరజ, అనురాగ్ ఎవరో ఒకరికొకరు తెలియదు. కానీ డబ్బుపరమైన ఇబ్బందుల వల్ల ఒకే ఇంట్లో భార్యాభర్తలుగా కలిసి ఉంటున్నారు. ఇదేమీ తెలియని కనకదుర్గమ్మ వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అనుకొని కాపురం అన్నీ కరెక్ట్గా ఉండాలని నీరజాకు హెల్ప్ చేస్తుంది. ఇలా వీళ్ళిద్దరూ ఒకే ఇంట్లో ఉండటం వల్ల తర్వాత ఏమైనా అనుకోని పరిణామాలు జరుగుతాయా?
లేక గొడవలేమైనా జరుగుతాయో తెలుసుకోవాలంటే నేల మీద జాబిలి తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ 2.